మహిళల ఐపీఎల్ వేలంలో పలువురు స్టార్ ప్లేయర్స్కు షాక్ తగిలింది. మినీ ఆక్షన్ కావడంతో ఫ్రాంచైజీలు ఆచితూచి వ్యవహరించాయి. ఫలితంగా అంచనాలున్న మహిళా క్రికెటర్లలో కొందరు అమ్ముడు పోలేదు. ఓవరాల్గా మినీ వేలంలో భారత ఆల్రౌండర్ సిమ్రాన్ షేక్ జాక్పాట్ కొట్టింది. ఈ ఆల్రౌండర్ను గుజరాత్ జైంట్స్ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లకు దక్కించుకుంది. సిక్సర్లను అలవోకగా కొట్టే సిమ్రాన్ కోసం గుజరాత్తో పాటు ఢిల్లీ క్యాపిటల్స్ తీవ్రంగానే పోటీ పడ్డాయి. లోయర్ ఆర్డర్లో మ్యాచ్ ఫినిషర్ కోసం చూస్తున్న గుజరాత్ చివరకు ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లకు కొనుగోలు చేసింది. దేశవాళీ క్రికెట్ టోర్నీలో మెరుపులు మెరిపించిన సిమ్రాన్ గత సీజన్లో యూపీ వారియర్స్కు ఆడింది. ఇదిలా ఉంటే విదేశీ మహిళా క్రికెటర్లలో ఊహించినట్టుగానే Windies allrounder Deandra Gujarat Giants ఒకటి పాయింట్ ఏడు కోట్ల భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు వేలంలోనూ ఆమెను గుజరాత్ జెయింట్సే దక్కించుకుంది. డొటిన్ రెండు వేల ఇరవై రెండులో అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికింది. అయితే ఈ ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు డొటిన్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో డొటిన్ ఐదు ఇన్నింగ్స్లో నూట ఇరవై పరుగులు చేయడంతో పాటు ఐదు వికెట్లు తీసింది. లేడీ గేల్గా పిలిచే డొటిన్కు విధ్వంసకర బ్యాటర్గానే కాకుండా డెత్ ఓవర్ల స్పెషలిస్ట్గాను పేరుంది. ఇదిలా ఉంటే తమిళనాడు అమ్మాయి జీ కమల్ని ముంబై ఇండియన్స్ ఒకటి పాయింట్ ఆరు కోట్లకు సొంతం చేసుకుంది. నల్లపురెడ్డి చరణిని ఢిల్లీ క్యాపిటల్స్ యాభై ఐదు లక్షలకు సొంతం చేసుకుంది. నందిని కశ్యప్ను ఢిల్లీ క్యాపిటల్స్ పది లక్షలకు సొంతం చేసుకుంది. సౌత్ ఆఫ్రికాకు చెందిన నదినే డి క్లర్క్ను ముంబై ఇండియన్స్ ముప్పై లక్షలకు సొంతం చేసుకుంది. మరోవైపు పలువురు విదేశీ క్రికెటర్లు భారత క్రికెటర్లకు వేలంలో ఊహించని షాక్ తగిలింది. ఫ్రాంచైజీలు తమ దగ్గరున్న మనీ పర్స్ దృష్ట్యా స్టార్ ప్లేయర్స్ను పట్టించుకోలేదు. దీంతో ఇంగ్లాండ్ స్టార్ క్రికెటర్లు Gibbon, Heather White, Sarah Glenn వంటి ప్లేయర్స్ అన్సోల్డ్గా మిగిలిపోయారు. అలాగే భారత స్టార్ ప్లేయర్స్ స్నేహ రాణా, పూనం యాదవ్, సుష్మా వర్మ, ప్రత్యూష, సుభా సతీష్ వంటి వారు అమ్ముడు పోలేదు.